తీర ప్రాంత ప్రజలను అవగాహన పరిచేందుకు Central Industry Security Force CISF cycle rally చేపడుతున్నట్లు Visakha Port Trust commandant Satish Kumar Bajpai మీడియాకు వెల్లడించారు.
శ్రీం కొత్త రోడ్ జంక్షన్ వద్దకు కోల్కతా రాష్ట్రంలోని బక్కలి నుండి కన్యాకుమారిలోని వివేకానంద రాక్ మెమోరియల్ వరకు చేపడుతున్న సైకిల్ ర్యాలీ చేరుకుంది. జిల్లావాసులు, విద్యార్థులు, పోలీసులు, రిటైర్డ్ డిఫెన్స్ ఉద్యోగులు అందరూ వీరికి ఘనస్వాగతం పలికారు. స్థానిక గోపి డ్యాన్స్ అకాడమీ నుండి ఆర్మీ థీమ్ దేశభక్తి గీతాన్ని పలువురిని ఆకట్టుకుంది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు మీడియాతో మాట్లాడుతూ, మా తమ్ముడు ఈ ర్యాలీలో ఉండటం, సిఐఎస్ఎఫ్లో ఉండటం ఆనందంగా ఉందన్నారు. ఎస్ఐ రాజ్యలక్ష్మి మాట్లాడుతూ, ఈ సైకిల్ ర్యాలీ మార్చి 31వ తేదీకి కన్యాకుమారి చేరుకుంటామన్నారు. సేఫ్ కోస్టల్ అనే నినాదంతో ముందుకు సాగుతున్నామన్నారు. కానిస్టేబుల్ గ్రీనిషా మాట్లాడుతూ, ర్యాలీలో పలు ప్రాంతాల ప్రజలతో మమేకమవుతూ ఈ ర్యాలీ ఎంతో మందికి అవగాహన కల్పించేలా సాగుతున్నామన్నారు. కమాండెంట్ మాట్లాడుతూ, వెస్ట్ కోస్ట్ లఖ్పత్ పోర్ట్ గుజరాత్ నుండి కన్యాకుమారి వరకు 50 మంది సైక్లిస్టులు, కోల్కతా నుండి 50 మంది సైక్లిస్టులు కన్యాకుమారి వరకు ఇరువైపుల నుండి కన్యాకుమారి 6553 కిలోమీటర్లు సైకిల్ ర్యాలీతో చేరుకుంటారని తెలిపారు. సైకిల్ ర్యాలీ పశ్చిమ బెంగాల్ ఇప్పటి వరకు 11 రోజులుగా సైకిల్ ర్యాలీ చేస్తూ సుమారు 1100 కిలోమీటర్లు ప్రయాణించి శ్రీకాకుళం చేరుకున్నట్లు వివరించారు. సైకిల్ ర్యాలీలో 14 మంది మహిళలు పాల్గొన్నారు. సైకిల్ ర్యాలీ ముఖ్య ఉద్దేశం తీర ప్రాంత ప్రజలకు సముద్ర మార్గం ద్వారా ఉగ్రవాదులు భారతదేశంలోకి ప్రవేశం, ఇతర దేశాల నుండి మాదక ద్రవ్యాల రవాణా వంటి వాటిపై అప్రమత్తంగా ఉండేందుకు ప్రజలకు అవగాహన కల్పిస్తున్నట్లు వివరించారు. తీరం సురక్షితంగా ఉండేందుకు సైకిల్ ర్యాలీ చేపడుతున్నట్లు పేర్కొన్నారు. గతంలో అప్రమత్తంగా లేకపోవడంతో ఉగ్రవాదులు భారత్లోకి సముద్ర మార్గం ద్వారా ప్రవేశించి పార్లమెంటుపై దాడి చేసినట్లు గుర్తు చేశారు. శ్రీకాకుళం నుండి ఉదయం 6:30 బయలుదేరి విశాఖపట్నం సాయంత్రం 5 గంటలకు చేరుకుంటారని తెలిపారు.
Let's go. జీవితంలో ఎలాగైనా బతకచ్చు, కానీ నిజాయితీగా, ధైర్యంగా దేశం కోసం బతకడం అనేది ultimate living. Serve the people, die for the country, live like a legend. Mera Bharat మహా.
అందరికీ నమస్కారం. నా పేరు పుష్పలత. ప్రజెంట్ మేము ఎక్కడున్నామంటే సిఐఎస్ఎఫ్ Cyclothon కండక్ట్ చేస్తుంది. దానిలో భాగంగా ఇక్కడ శ్రీకాకుళం వచ్చారు. ఇందులో మెయిన్ మ్యాటర్ ఏంటంటే మా తమ్ముడు దీంట్లో ఇంక్లూడ్ అయి ఉన్నాడు. దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నందుకు మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. దీని మెయిన్ థీమ్ ఏంటంటే Cyclothon తీర ప్రాంతంలో ఉండే ప్రజలందరికీ అవేర్నెస్ కల్పిస్తున్నారు. ఇందులో మా తమ్ముడు పార్టిసిపేట్ చేస్తున్నందుకు మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు సబ్ ఇన్స్పెక్టర్ రాజలక్ష్మి. నాని సైకిల్ ర్యాలీలో ఉన్నాను. నా పాటు ఇంకా 8 లేడీస్ ఉన్నారు. టోటల్ 50 సైక్లిస్టు. మనం బకాలి నుంచి కన్యాకుమారి దాకా వెళ్తున్నాము. నాకు కూడా ఇంకా 8 లేడీస్ ఉన్నారు. మా motto like safe coastal prosperous India. సముద్రం సైడ్లో సేఫ్టీ, దాని గురించి మనం ఈ సైకిల్ ర్యాలీ చేస్తున్నాము. ఆన్ the వేలో మన స్కూల్లో మళ్ళీ విలేజెస్లో అందరూ ఎక్కడెక్కడ మాకు స్టే ఉంటుందో, హాల్ట్ ఉంటుందో వాళ్ళందరికీ మనం అవేర్నెస్ ఇస్తున్నాము. పిల్లలకి ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్. అమ్మాయిలు అయితే సరే, అబ్బాయిలు అయితే సరే, అందరికీ ఎడ్యుకేషన్ ఇంపార్టెంట్. మళ్ళీ ఆ కోస్టల్ సైడ్ సేఫ్గా ఉంటేనే మన ఇండియా సేఫ్గా ఉంటాయని ఆ మెసేజ్ పట్టుకొని మన అందరము ఇక్కడ నుంచి టిల్ కన్యాకుమారి వెళ్తున్నాము. మాకు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే అన్ని ప్లేసెస్లో మమ్మల్ని welcome చేస్తున్నారు. మాకు ఒక ఇన్స్పిరేషన్ స్పిరిట్ ఇస్తున్నారు. వాళ్ళందరూ ఎంకరేజ్మెంట్ కాబట్టి మనం ఇంకా స్పిరిట్ చాలా ఉంది. టిల్ కన్యాకుమారి మన అందరం సేఫ్గా వెళ్తాము. Thank you.
Lady constable Greenisha. మేము వెస్ట్ బెంగాల్లో బకాలింగ్ర ప్లేస్ నుంచి వస్తున్నాము. కన్యాకుమారికి 31st వెళ్తాము. 50 సైక్లిస్ట్ ఉన్నాం, 8 లేడీస్ దాంట్లో ఉన్నాము. మాకు ట్రైనింగ్ ఇచ్చారు. మేము బాగా చేస్తున్నాం. ఇప్పుడు దాకా ఒక్కొక్క ప్లేస్లో అన్ని పీపుల్ని కలుస్తున్నాం. వాళ్ళకి ఈ మోటోని చెప్పి దాంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ అంతా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి ఇలా అవ్వకుండా ఉండడానికి, ఫ్యూచర్లో ఇదేమి జరగకుండా ఉండడానికి మేము ఈ సైకిల్ ర్యాలీని తీసుకొని వస్తున్నాం. కన్ఫామ్గా మేము కన్యాకుమారికి అందరూ సేఫ్గా వెళ్ళి దీన్ని కంప్లీట్ చేస్తాం. Thank you.
CISF rally cyclothon it has been commenced with effect from 7th of March, inaugurated by the Honorable Sri Amit Shah ji, Union Minister of Government of India. This cyclothon rally is from East Coast and West Coast of India, covering around 605,053 kilometers, out of which 2,773 kilometers will be covered in the East Coast rally. Our party is from the Eastern Coast, which has been started from Bakkhali, West Bengal, and it will culminate at Kanyakumari Vivekanand Memorial. That's so from the Western Coast, the rally has been started from Lakhpat Fort, that is in near to Gujarat, Bhuj, and it will culminate also on the 31st of March this month at Vivekanand Memorial in Kanyakumari. Both this rally will culminate at a single point, that is Kanyakumari, starting from the Lakhpat Fort and Bakkhali from West Bengal. Our cyclists around 125 personals, 50 for East Coast and 75 for Western Coast. They are doing the rally right from the morning till evening and staying at the night at a particular place. This rally will cover in 25 days from their origin destination till destination, covering all this area, that is total of 6,553 kilometer, both culminating at single point, that is Kanyakumari. This is the Srikakulam district where the cyclist has been reached today. From after reaching this place, they have been interacted with the martyrs family, and thereafter they will stay here and tomorrow morning they will start from Visakhapatnam. The main motto of this rally, aim of this rally, is to educate the coastal area peoples who are residing near to the coast. Since coastal area of India is very vast, we are trying to educate the coastal area regarding the menace of the smuggling, weapon smuggling, drugs abuse, thereafter theft and pilferage process. This all we have done for the education of the coastal area people who are residing in that area and may be very protective towards the national security. So we are educating them to come in the line of the national security and also to see and also to help the security personnel in getting the information more and more about any smuggling of arms, weapons or any drugs or something like that one. This rally is mainly aimed for Menace of this smuggling and all these things. Apart from this, we are also doing Fit India Movement, Swachh Bharat Abhiyan, Beti Bachao, Beti Padhao Mission, and Say No to Drugs. This is all from Srikakulam side, and hope they are covering a good momentum at this pace of time. So we wish from the Srikakulam all the best for the rest of their journey. Thank you.